యునానిమస్ టాక్ అనేది ఎప్పుడు నిలబడుతుంది.
యా, అంటే మీకు స్ట్రాంగ్ మౌత్ టాక్ అనేది వచ్చిందండి ఈ సినిమాకి, అదే నిలబడింది.
అవును.
ఈరోజు యావరేజ్గా వన్ అవర్కి టెన్ థౌజండ్ టికెట్స్ బుక్ అవుతున్నాయి మేము కూడా చెక్ చేస్తే. ప్లస్ ఏంటంటే డే వన్ అనేది హ్యూజ్ నెంబర్ వచ్చింది, మీరు అది చెప్పుకోవట్లేదు, ఎందుకంటే సినిమాని ఎక్కువగా తీసుకెళ్లాలనేది మీ ప్రయత్నం. But day one around twenty crores వచ్చిందని చెప్పేసి ఒక టాకు. ఎందుకని అంటే చెప్పుకుంటే బాగా ప్రమోట్ అవుతుంది కదా.
అంటే నెక్స్ట్ సినిమా నేను ప్యూర్ కమర్షియల్ సినిమా తీస్తాను, దానికి నేను నంబర్లు మొదటి రోజే చెప్తాను నేను. కానీ ఇది ఏంటంటే ప్యూర్లీ నేను తీసిన పర్పస్ వేరే, డబ్బు కోసం గ్యారంటీ చేశానండి, బట్ not for records. ఇది రికార్డ్ బదలు కొట్టేస్తుంది, అది ఇది. అది రికార్డ్స్ చేస్తుందా లేదా I don't know, it's too early to say. చేస్తే వెల్ అండ్ గుడ్, చేయకపోయినా వెల్ అండ్ గుడ్, పెట్టిన డబ్బు వచ్చేస్తుందని నమ్మకం నాకు ఈరోజు ఉంది. That is enough for me. నాకు ది- అన్నిటికన్నా ముఖ్యం నేను అనుకున్న కథలు ఇంకా తీయడానికి, ప్రొడ్యూస్ చేయడానికి విపరీతమైన బలం వచ్చింది అండ్ ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. నౌ ఇంకా I want I want do all my dream projects.
Vishnu Vishnu గారు విష్ణు గారు
ఇలాంటి మహానుభావులను పెట్టుకుంటాను.
విష్ణు గారు సార్, అంటే క్యారెక్టర్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంది.
వి- వి- విష్ణు గారు.
తిన్నట్టు ఒక రెబల్గా మొదలవుతుంది తిన్నట్టు క్యారెక్టరు, ఒక డివోటీగా ఎండ్ అవుతుంది. సో ఆ ట్రాన్స్ఫర్మేషను, తిన్నట్టు కన్నప్ప ట్రాన్స్ఫర్మేషను మీలో కూడా కనిపిస్తుంది సార్. సో ఈ కథతో ట్రావెల్ అవటం అనేది ఒక పర్సనల్గా మిమ్మల్ని ఎంత మార్చింది?
నేను జ్యోతిర్లింగాలు తిరిగేటప్పుడు నా టోటల్ లైఫ్ మారిపోయిందండి. నేను పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగాను. ఇప్పుడు నెక్స్ట్ నేను పెట్టుకునింది పద్దెనిమిది శక్తిపీఠాలు తిరగాలని, దాని తర్వాత యాభై రెండు ఉన్నాయి. ముందు పద్దెనిమిది తిరిగితే తిరగాలని అనుకుంటున్నా. ఇంకా అమ్మవారు అనుగ్రహం ఇవ్వాలి. బట్ ఈ సినిమా వ్యక్తిగా కూడా నన్ను విపరీతంగా మార్చేసిందండి.
విష్ణు గారు, Once again
విష్ణు గారు.
Ravichandra garu, thank you, thank you sir.
congratulations. అలాగే ఈ సినిమాలో ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు కూడా ప్రతి యాక్టరు తన క్యారెక్టర్లో ఒక స్కేల్ పెట్టుకొని ఆ స్కేల్కే యాక్ట్ చేసినట్టుగా అనిపించింది. ఎక్కడ కూడా ఎవరు కొంచెం ఎగ్జాగరేట్ చేసి యాక్ట్ చేయలేదు, ఓవర్ చేయలేదు అనే ఫీలింగ్ ఉంది. ఆ క్రెడిట్ రైటర్గా స్క్రీన్ ప్లే చేసిన మీకు ఇవ్వాలా, డైరెక్టర్ గారికి ఇవ్వాలా?
Purely director. ఈ సినిమా ఈరోజు అంచ ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి one of the main reason మా డైరెక్టర్. నేను రాసిన కథ కానీ సరిగా కానీ ఎగ్జిక్యూట్ చేయకపోతే అది ఉండేది కాదు. So the first hero of the film is my director. దాని తర్వాత మిగతా చాలామంది, నేను ఎక్కడో సెవెంత్ ఎయిత్ నైన్త్ లిస్ట్లో ఉంటాను.
కానీ చాలామంది, ఇంక్లూడింగ్ నేను చెప్పేది నార్మల్ కాదండి, ప్రొడక్షన్ బాయ్స్ వచ్చారు ఇక్కడి నుంచి. ఇక్కడ నలభై మంది చేసే పని ఓన్లీ నలుగురే చేశారు అక్కడ. I'm hats off for them. Art department, ఆ కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్, మేకప్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు హీరోస్. సక్సెస్ మీట్కి వచ్చిన బ్యాక్గ్రౌండ్ జూనియర్ ఆర్టిస్టులు కూడా కంపల్సరీ ఉండాలి నా సక్సెస్ మీట్కి. వాళ్ళందరూ ఆ చలిలో ఆ లేడీస్ కూడా ఎంత కష్టపడారనేది చాలామందికి తెలియదు. నేనెంత కష్టపడానో వాళ్ళు అంతే కష్టపడారు. సో వాళ్ళందరికీ గుర్తింపు రావాలి. సక్సెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళందరూ రావాలి. రెండోది, రవిచంద్ర గారు ఎంత విమర్శలకు గురయ్యానంటే, నేను ఎంతో అంబిషియస్గా నేను ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు, స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టీజర్ రిలీజ్ చేసినప్పుడు వచ్చిన నెగటివిటీ ఉత్తి పుణ్యానికి the just ఒకటి ఏంటంటే, యూట్యూబ్లో నాన్నగారి గురించి అయినా నా గురించి అయినా ఏమీ లేకపోయినా నెగటివ్ తమ్నేల్ పెడితే వాళ్ళకి క్లిక్స్ ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళకి ఆదాయం ఎక్కువ వస్తుంది నెంబర్ ఆఫ్ వ్యూస్లో. దానివల్ల they don't realise ఎంత ఇది చేశారు. నా ఒక్కడికే కాదు, దాని తర్వాత మిగతా వాళ్ళకి కూడా చేస్తున్నారు. లొకేషన్స్ ఏంటి అసలు బాగాలేవు, సింక్ అవ్వలేదు, అదేంటి గ్రాఫిక్స్ బాగాలేవు, ఇది బాగాలేవు. చాలామందికి తెలియంది ఏంటంటే, నా ఫస్ట్ టీజర్లో వెరీ లెస్ విఎఫ్ఎక్స్, నా సెకండ్ టీజర్లో సెవెంటీ పర్సెంట్ విఎఫ్ఎక్స్. అది ఎవరు పట్టుకోలే. దాని తర్వాత I had to fight locations. ఈరోజు విజువల్స్ ఇంత అద్భుతంగా ఉన్నాయని అందరూ అంటున్నారు. One of the biggest reasons ఈరోజు కన్నప్ప మీ అందరికీ కొంచెం ఇండైరెక్ట్గా కూడా నచ్చింది, ఎందుకంటే because of the visual appeal it has. Mohan Lal గారి ఎపిసోడ్లో ఆ బాణాలు తప్ప ఇంకా ఏది విఎఫ్ఎక్స్, ఆ లొకేషన్ is original location. మహానటుడైన ఆయన వచ్చి అక్కడ చేసి చేసిన దానికి I'm really grateful for that.
Vishnu గారు, విష్ణు గారు ఇక్కడండి, ఇక్కడండి.
విష్ణు గారు.
Sir, sorry.
Sir, ఇది ఒక స్వచ్ఛమైన తెలుగు కథ, తెలుగు ప్రాంతం కథ. మన ఇండస్ట్రీలో లెజెండరీ డైరెక్టర్స్ ఉన్నా కానీ ముఖేష్ కుమార్ సింగ్ మీద మీరు పెట్టుకున్న నమ్మకం ఏంటి అతనికి ఇవ్వడానికి ఈ cinema?
First question, నాతో ఎవరు చేయరన్న కన్ఫర్మేషన్ నాకుంది, అది మీకు తెలుసు. నేను ఈ కన్నప్ప స్క్రిప్ట్ తీసుకెళ్తే ఎవరు నాతో చేయరు అని అందరికీ తెలుసు, మీకు తెలుసు. ప్లస్ దీనికి ముందున్న రెండు మూడు సినిమాలు కూడా నాకు పెద్దగా ఆడలే, అందుకోసమని ఎవరు చేయరు. మహాభారతం అంత గొప్పగా తీసిన ఆయన, మన ఇతిహాసాన్ని అంత గొప్పగా చెప్పిన ఆయన, ఆయన్ని తీసుకురావాలి. చాలామంది ఇది చేశారు, ఇదేంటి ఆయన ఫస్ట్ సినిమానా ఇది అని. అవును, ఫస్ట్ సినిమానే. కానీ ఇలాంటి హిడెన్ జెమ్ ఇలా ఎంతో మందితో నేను పనిచేయాలని నేను ఇంకా ఫ్యూచర్లో కూడా ఆశిస్తున్నాను. నేను
విష్ణు గారు.
ము- मुकेश जी, मुकेश जी, मुकेश जी, हमें हंड्रेड परसेंट एक्सपेक्ट करके पिक्चर गए थे, आप थाउजेंड परसेंट दिया है।
విష్ణు గారు. విష్ణు గారు.
Congratulation for that.
Thank you very much. I am humble. Thank you.
Vishnu గారు, మీ పదేళ్ళ
విష్ణుజీ.
Yeah, last two questions అండి.
మీ విష్ణు గారు కంగ్రాట్స్. మీ కెరీర్లో ఎప్పుడు లేనన్ని ఓపెనింగ్స్ నేను క- నిన్న చూసాం. ఈ ఓపెనింగ్స్లో ఈ నెంబర్స్ మీరు చెప్పకపోయినా దీని వెనకాల ప్రభాస్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది ఈ ఓపెనింగ్స్ వరకు?
Hundred percent hundred percent I believe that. కొంతమంది డిబేట్ చేయొచ్చు కన్నప్ప సబ్జెక్ట్ అది ఇదని. I have no ego I have no ego in accepting నా బ్రదర్ ప్రభాస్ వల్లే ఈ ఓపెనింగ్ వచ్చింది అని. I know that. అతన్ని పెట్టుకోవడం వల్లే ఈరోజు మీరందరూ కన్నప్ప కథ చూడడానికి ఇంట్రెస్ట్ అయ్యారు. వచ్చిన తర్వాత కన్నప్ప కథ తెలుసుకున్నారు మీరు. So it's is only purely because of my brother.
కన్నప్పని అర్జునాంశగా చూపించారు, అది భక్త కన్నప్పలో కూడా చూసాం. అది దీని వెనకాల ఏమన్నా రీసెర్చ్ ఏమైనా చేస్తారా? ఇది ఇది కల్పితం అనుకోవాలి.
ఏమండి, ఫస్ట్ అది గ్రంథంలో ఉన్నప్పటికీను నేను పెట్టదలుచుకోలేదండి. I wanted to take it out. అసలు వద్దు అన్న. నేను కథలు రాసే ప్రతి కథని నేను నేను చేసే సినిమాల్ని విజయేంద్ర ప్రసాద్ గారికి చెప్తుంటాను. నేను ఆయన ఆఫీస్కి పిలిచి మీరు సహాయం చేయాలి, నాకు వినాలి అని. విన్నారు. శివుడు ఎందుకు ఈ- ఇతన్ని ఎన్నుకున్నాడు అన్నాడు. నేను లేదండి, ఆ, అది ఆ, ఒక కారణ జన్ముడిని ఎన్నుకున్నాడు అందుకే ఎన్నుకున్నాడు. తప్పు, శివుడికి వీడికి కనెక్షన్ లేకపోతే నీ కథ తప్పు అన్నాడు ఆయన. అప్పుడు ఇమ్మీడియట్గా నేను ఆ చూసుకున్నాను. ఎందుకంటే తోట ప్రసాద్ గారు ఆయన నాకు స్టోరీ డెవలప్మెంట్కి విపరీతంగా హెల్ప్ చేశారు. దగ్గరుండి ఆయనకి చాలా పట్టుంది మన చరిత్ర పైన. ఆయన బిగినింగ్ నుంచి చెప్తున్నాడు. దాని తర్వాత డైరెక్టర్ గారు వీళ్ళిద్దరూ చూసుకున్నా, దాన్ని నేను చేస్తున్నా అన్న లైన్ డెవలప్ చేశాను. తిరుపతిలో నాన్నగారు ఉంటే వెళ్ళి కలిశాను. ఇది అని ఎవరు అనుకుంటున్నానో ఇది చేయగలిగితే ఒక్క మోహన్ లాల్ గారే చేయాలి అన్న. ఫోన్ చేశారు. మెడ్రాస్కి వెళ్ళాను మరుసటి రోజు. ఆయన ఒప్పుకున్నాడు. ఆయన కాళ్ళ మీద పడాను. ఇది చాలామందికి తెలియంది కూడా. అర్జునుడు తపస్సు చేసి పాశుపత అస్త్రాన్ని తీసుకునింది మన విజయవాడ ఇంద్రనే కేలాద్రి అక్కడ కిరాతార్జున యుద్ధం జరిగింది మన విజయవాడ ఏ ప్రాంతంలోనే. అది నేను విని నేను షాక్ అయ్యాను. ఆయన చెప్పేసరికి, ఆయన హిస్టరీ తీసుకొని ఆయన భగవద్గీతలో ఉందని ఆయన కన్ఫర్మ్ చేసేసరికి. సో ఇలా తెలియని హిస్టరీ చాలా ఉంది మన ఊర్లో జరిగింది. నేను షాక్, విజయవాడలో జరిగింది ఈ ఎపిసోడ్ అని. సో మహాభారతం you know Kiratarjuna యుద్ధం.
విష్ణు విష్ణు గారు కంగ్రాట్స్ అండి.
Thank you sir.
So చాలా అంటే మీ సినిమా విడుదలకు ముందే కొన్ని వాల్యూమ్స్ రిలీజ్ చేశారు. అవి మేము ఇంటికి తీసుకెళ్తే మా పాపకు చూపిస్తే ఆ కాళహస్తి మహాత్మ్యం ఏంటనేది తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు సినిమా చూసిన తర్వాత సో చాలా మెస్మరైజింగ్ అనిపించింది చిన్నపిల్లలకు కూడా. సో మనకు ఒక మాట అంటారు, చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అంటారు. సరే, ఈ సినిమా తర్వాత చిత్తం ఇప్పుడు విష్ణు మీద, భక్తి కన్నప్ప మీదకి మారింది. సో అది నేను చెప్పాలి.
Thank you so much, thank you so much.
Vishnu గారు, విష్ణు గారు,
క్రిటిక్స్ ట్రోలర్స్ కూడా దొరకని, అంతు చిక్కని, లేదంటే వాళ్ళు విమర్శించలేని స్థాయిలో ఈ సినిమా అవుట్పుట్ ఇవ్వగలిగారు. ఈవెన్ మీ చిన్న ఈ మధ్య రీసెంట్గా మీ పర్సనల్ లైఫ్లో కూడా మీ బ్రదర్స్ కాన్ఫ్లిక్ట్లో కూడా మీరు చాలా విషయాలు ఫేస్ చేశారు. అలాంటిది మనోజ్ కూడా మొదటి రోజు చూసి చాలా అప్రిషియేట్ చేశాడు ఈ సినిమాని. దాని పట్ల మీ reaction?
I I just want thank everybody. Cinema చూసి అప్రిషియే అప్రిషియేట్ చేసిన ప్రతి ఒక్కరికి my sincere thank you.
Vishnu గారు, సార్, విష్ణు గారు, కంగ్రాట్స్ అండి మీకు మీ టీంకి.
Thank you, thank you.
Success, Big success. మంచి కంటెంట్. మీరు ఓటీటీ కూడా రైట్స్ ఇవ్వలేదు, థియేటర్కి అందరూ వచ్చి చూడాలనే హోప్ ఉంది. కానీ ఇంకా ఇప్పుడు పైరసీ వస్తుంది, పైరసీ వచ్చిందని చెప్పి నాకు లింక్ వచ్చింది. సో పైరసీని కంట్రోల్ చేయడానికి మీరు ఏం చేస్తున్నారు?
See, we have hired a couple of companies. Government of India కూడా ఐఎన్బి మినిస్ట్రీ వాళ్ళు మాకు ఒక హెల్ప్ లైన్ కూడా ఇచ్చారు పైరసీ ఇది చేయడానికి. See, we need to be very very strict in our laws. Cyber laws విపరీతంగా స్ట్రిక్ట్ చేయాలి. బట్ కన్నప్ప లాంటి సినిమా థియేటర్లో చూసే ఎక్స్పీరియన్స్ మీకు మొబైల్ ఫోన్స్లో, టీవీస్లో చూస్తే రాదు. It will not be there. And సినిమాని ప్రేమించేవాడు, సినిమాని ఎంజాయ్ చేయాలనుకున్నవాడు వెండి తెరపైనే చూస్తాడు. అండ్ ఓటీటీకి నేను ఇవ్వలే. దీనికి ముందు నేను ఇంటర్వ్యూలో చెప్పాను, నేను నేను అడిగిన రేట్ వాళ్ళు ఇవ్వలే నాకు. నేను చెప్పాను, సినిమా హిట్ అయ్యి ఇంత కలెక్ట్ చేస్తే ఎంత ఇస్తాను, ఒక నంబర్ చెప్పారు, చెక్ రెడీ చేసుకోండి అన్న. ఈరోజు ఫోన్ చేసి అదే చెప్పారు వినయ్ గారు, చెక్ రెడీ చేసుకోండి అని.
విష్ణు గారు, విష్ణు గారు సార్ ఇక్కడ
హాయ్ విష్ణు విష్ణు గారు, హాయ్ హాయ్.
Sir sir
యాక్చువల్గా ఇది thanks meet. మీరు ప్రేక్షకులకి thanks చెప్దాం అనుకుంటున్నారు, కానీ ప్రేక్షకులుగా మేము చూసినందుకు, ఇలాంటి భక్తి సినిమా ఇచ్చినందుకు మీకు నిజంగా హృదయపూర్వకంగా thanks చెప్పుకుంటున్నాను.
thank you, thank you so much brother.
Vishnu గారు హాయ్.
అంటే నాకు ఇది తెలియదు, స్టోరీ తెలియదు, దేవుడి గురించి తెలుసు, కానీ చూసిన తర్వాత నాకు అర్థమైంది.
విష్ణు గారు హాయ్.
నిజంగా thank you very much అండి. ముఖేష్ గారికి సార్, మీకు ఇంతకుముందు నేను బయట తీసుకున్నప్పుడు అడిగా, సార్ ఇంత మంచి భక్తికి సంబంధించినవి మాకు అందిస్తున్నారు కదా, కన్నప్ప టూ తీసే అవకాశం ఉందా అంటే రిలీజ్ అయిన తర్వాత చెప్తాను అని అన్నారు. రిలీజ్ అయింది, ఇంత మంచి విజయం వచ్చింది, ఇంకా ఆలోచన ఏమన్నా పుట్టిందా టూకి?
నాకు ఒక మంచి director, sorry sir, I answer that question they asked. నాకు ఒక మంచి డైరెక్టర్, ఈ తరంలో one of the leading director, ఆయన నిన్న ఫోన్ చేశాడు, ప్రీక్వెల్ తీసుకొస్తే చేస్తావా అని అడిగాడు. <laughs> నీ నంబర్ ప్రీక్వెల్ అంటే కన్నప్ప నాస్తికుడుగానే ఉంటూ వాడి కథ ఒక ఎపిసోడ్ చేద్దాం, నువ్వు నీకు ఇంట్రెస్ట్ అని అడిగాడు. I was like తీసుకొస్తే తీసుకురా అని నవ్వుకున్నాం మేము. కుదిరితే అదే ఉంటుంది కానీ సీక్వెల్ ఉండదు.
సార్.